అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయటం మర్చిపోవద్దండి. ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంతో ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాం. దాన్ని మీరందరూ ఆదరిస్తేనే మాకు సంతోషం, ఆనందం. ఇక్కడ Prayagraj లో అండి ఈ సంగం దగ్గర నదికి యువతల వైపు నుండి అవతల వైపుకి వెళ్ళడానికి cartoon fonts అని ఒక ముప్పై బ్రిడ్జిల వరకు ఏర్పాటు చేశారండి. కానీ ఈ సంగం దగ్గర మాత్రం సుమారు ఒక పది పన్నెండు బ్రిడ్జిలు ఇక్కడే ఉన్నాయి. వెళ్ళడానికి ఒక మార్గము, తిరిగి రావడానికి ఒక మార్గము. భక్తులు చూడు ఏ విధంగా ఉన్నారో, అంటే వన్ వే లాగానమాట. అదేవిధంగా ఈ బ్రిడ్జెస్ మీద నుంచి కింద పడకుండా ఉండటం కోసం పక్కన ఇనప రాడ్లు వేసి దానికి తాళ్ళు కట్టారు. ఒకవేళ కింద పడి నీళ్ళల్లో పడ్డా కూడా మనం ఎక్కడ కొట్టుకొని పోకుండా ఉండటానికి ఇదిగో పక్కన అట్లా తాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. వాటిని పట్టుకొని కూడా నిలబడవచ్చు. ఎక్కువ లోతు కనుక్కుంటే అక్కడే బోట్లు ఏర్పాటు చేసి ఆ బోట్ల నుండి ముందుకు వెళ్ళనీయకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరిగిందనమాట. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనము సెక్యూరిటీలో ఉన్నాము అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు అన్నమాట. మొత్తము ఇరవై నాలుగు సెక్టార్లు అండి. ఒక్కొక్క సెక్టార్ వచ్చేసి ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంది. అంటే సుమారు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల మధ్య దూరంలో ఉన్నటువంటి సువిశాలమైనటువంటి ప్రాంతము. మధ్యలో రెండు రైల్వే బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆ తర్వాత ఒక మామూలు బ్రిడ్జి ఉంది. వీటి పక్కన కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకుంటే వెళ్ళిపోయారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు అండి. మనకైతే మాత్రం ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. మనం ఇప్పుడు సంగం ఘాట్ దగ్గరకు రావడం జరిగింది, ఎంట్రీ గేట్ దగ్గరికి. ఇక్కడ నంబర్ ఆఫ్ కొన్ని వేల వాష్రూమ్స్ ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది లేదు. వచ్చినటువంటి భక్తులకి స్నానాలకు కానీ ఇక్కడ ఉండేటువంటి లేడీస్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. అద్భుతమైన ఏర్పాటు. మీరు రావాలి అని సంకల్పం కనుక ఉంటే వేరే ఏ ఆలోచన చేయకుండా బయలుదేరి వచ్చేసేయండి. ఎలాంటి ఇబ్బందులు లేవు. సుమారు ఎనిమిది కోట్ల నుంచి పది కోట్ల మంది స్నానాలు చేసే అంత సువిశాలమైనటువంటి ప్రాంతం అనమాట. అందువల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. శనివారాల్లో కాస్త కూస్త ఎక్కువ రష్ ఉంటుంది. మిగిలిన రోజుల్లో మాత్రం సాధారణంగానే ఉంటుందండి. మీ వెహికల్స్ కూడా దాదాపుగా సంగం ఘాట్ దగ్గరికి వచ్చి అక్కడ స్నానాలు చేసి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉండిద్ది. ఈ చుట్టుపక్కల అయితే జనం అయితే భారీ స్థాయిలో ఉన్నారు. నేను కూడా సంగం ఘాట్కి వచ్చి సంగం ఘాట్లోనే స్నానం చేయడం కోసం రావటం జరిగింది. ఇక్కడ వచ్చేసి ముందుకి మనుషులు కొట్టుకొని వెళ్ళకుండా ఉండటం కోసం కూడా ఏర్పాట్లు చేశారు. నీళ్ళైతే లోతు తక్కువగా ఉన్నప్పటికీ నీటి యొక్క ఉధృతి భారీగా ఉంది. అది ఇక్కడ చూడండి, నాకు నడుము లోతు కంటే తక్కువ వచ్చినాయండి. కానీ నీళ్లు చూడండి, ఇది ఎంత లోతు వచ్చినాయి, కానీ ఉధృతి మాత్రం తీవ్రంగా ఉందన్నమాట. ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటిది ఈ ఎడమ చేతి వైపు తెల్లగా కనిపిస్తున్నటువంటిదేమో గంగా అంటే, అటు కుడి చేతి వైపు నల్లగా కనిపిస్తున్నది యమునా నది. ఈ రెండు నదులు దీనికి అవతల వైపే కొంచెం వెనక వైపే సరస్వతి నది కూడా కలుస్తుంది. ఈ మూడు కలిసి ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయి. అందుకని దీన్ని సంగమం అని అంటారు. దీన్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుందండి. ఇక్కడ బోట్ ద్వారా కూడా వెళ్ళి మనం ఇంకా కొంచెం ముందుకి, కాకపోతే మనం నడుచుకుంటా ఇక్కడ దాకా నీళ్ళలోకి రావడం జరిగిందండి. బోటు ద్వారా వచ్చినా దేని ద్వారా వచ్చినా ఇదేనండి. చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఈ జన్మలో అవకాశం వస్తుందో రాదో తెలియదు కాబట్టి దీన్ని ఒక అద్భుతమైన అవకాశంగా భావించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నారని అంటే మరి ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా భావించాలి.
కొట్టుకొని నెట్టుకొని వెళ్ళిపోతుంది మనుషుల్ని.
చూడండి, నీళ్ళల్లో నేను కూర్చుంటే కొట్టుకొని నెట్టుకొని తోసుకొని వెళ్ళిపోతున్నారు, అలా ఉంది.
చుట్టుపక్కల చూడండి మనుషులు ఎలా ఉన్నారు.
చాలా అద్భుతంగా ఉందండి. చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. వేరే ఆలోచన చేయకుండా రావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే బయలుదేరేసి వచ్చేయండి. Thank you one and all.